నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ, ఈ రోజున ఈ yadagirigutta నరసింహస్వామి వారు పిలుపు మేరకి ఎన్నో సంవత్సరాల తర్వాత నేను ఇవేమీ కట్టకముందు స్వామివారిని దర్శించుకున్నాను. అప్పుడు ఈ రోజున నా మిత్రుడు రవి పిలవడంతో ఇవాళ మళ్ళీ స్వామివారి దర్శనం వారి పుణ్యంతో చక్కగా దర్శనం చేపించారు. మళ్ళా నాకు పాత రోజులు గుర్తొచ్చినాయి. కానీ ఇంత గొప్పగా డెవలప్ చేసి ఇంత అద్భుతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దారు. నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఎందుకనంటే ఇది మన ఇల్లు, మన ఇంట్లో ఒక స్వామిని మనం మరి ప్రత్యేకంగా తీర్చిదిద్దుకున్నామని మన భావన నాది. మీ అందరికీ తెలుసు, తిరుమల కొండ మీద కాటేజీ కట్టిన ఏకైక నటుణ్ణి నేను. అది స్వామివారి భిక్ష. అలాగే ఇవాళ స్వామి కూడా ఇవాళ నన్ను పిలిచారు ఇక్కడికి. మరి ఆయన ఆదేశం ఏముంటుందో నాకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ స్వామివారి దర్శనం yadagirigutta మరిచిపోలేని మధురానుభూతి. అంత అద్భుతంగా తయారు చేశారు ఇక్కడ. ఇది తయారు ఈ గుడి ఇవా ఇలా తయారవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నా మనఃపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను మళ్ళీ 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 ఊపిరి ఉన్నంత వరకు ఇక్కడికి వచ్చి స్వామివారి సేవ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోవిందా.